Hi hello friends, welcome back to Vasavi Vlogs. ఈరోజు వీడియోలో అయితే వంకాయ పులావ్ ఈజీగా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వంకాయలు అయితే ముందైతే కడిగి పెట్టుకున్నాను. ఇవైతే ఇప్పుడు మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అయితే మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందులో పురుగులు ఉంటాయి కదా, చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక బౌల్లో తీసుకొని దీనికైతే పెరుగు, కొంచెం మసాలా, ధనియాల పొడి కలుపుకొని కొంచెం కారం, ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని కలిపి పెట్టుకోవాలి. పెరుగు అయితే వేసాను, కొంచెం కారం, అలాగే ఉప్పు, ధనియా పౌడర్, కొంచెం మసాలా. ఇవన్నింటినైతే ఇప్పుడు బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అలాగే రైస్ కూడా కడిగి పెట్టినాను నేనైతే. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను అన్నీ. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొన్ని పల్లీలు, అలాగే నువ్వులు, కొబ్బరి, ఎండు కొబ్బరి, ధనియాలు ఇవన్నీ కలిపి బాగా వేపుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత పొడి కొట్టి పెట్టుకోవాలి. దీంట్లోనే కొన్ని జీడిపప్పులు అయితే యాడ్ చేస్తున్నాను. వీటన్నింటినీ ఇప్పుడు మిక్సీకి వేసేసి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గిన్నె అయితే పెట్టుకున్నాను. కుక్కర్లో కూడా వండుకోవచ్చు, నేనైతే ఇక్కడ గిన్నెలోనే వండుతున్నాను. కొంచెం నెయ్యి వేసాను. అలాగే ఆయిల్ కూడా వేసుకోవాలి కొంచెం. నెక్స్ట్ కొన్ని ఆవాలు, జీలకర్ర, లవంగ, సాజీరా, యాలకులు వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కూడా వేసుకున్నాను.
కరివేపాకు, టమాటా, పుదీనా, కొత్తిమీర. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, నెక్స్ట్ అయితే ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా వంకాయలు, అవైతే వేసేసుకోవాలి. ఇవి కొంచెం నూనెలో బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే నూనెలో ఇవి కొంచెం మగ్గిపోయాయి కదా, దీంట్లోనే కొంచెం ఇందాక యాడ్ చేసుకున్నాం కదా కారం, మళ్ళీ ఇంకొంచెం వేసుకోవాలి ఇప్పుడు. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇందాక పొడి చేసి పెట్టుకున్నాను కదా, ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. పల్లీలు, నువ్వులు, బాదం, జీడిపప్పు, ధనియాలు వేసి పొడి చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. నెక్స్ట్ అయితే కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం.
ఇక్కడ నేనైతే ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ అయితే వేసుకున్నాను. సాల్ట్ ఏమైనా పడితే ఇప్పుడు చెక్ చేసుకొని వేసుకోవచ్చు. దీన్ని అయితే మూత పెట్టి ఉడకనిద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడ రైస్ అయితే ఉడికిపోతుంది. కుక్కర్లో అయితే మనకి ఇలా మధ్య మధ్యలో కలపనికి రాదు, అందుకే నేను గిన్నెలో వండుతున్నాను. అదంతా మసాలా అంతా ఒక్క దగ్గరనే ఉంటుంది. గిన్నెలో అయితే ఇలా మంచిగా మధ్య మధ్యలో కలుపుకోవచ్చు. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకొక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయడమే. వేడి వేడిగా వంకాయ పులావ్ అయితే రెడీ అయింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం వెయిట్ వెయిట్ చేస్తూ ఉండండి.